Welcome to మన బండి. మనం వచ్చేసి అయితే ఇక్కడ జనరేటర్లు అయితే ఉన్నాం. ఇప్పుడు లోడ్కి అయితే వెళ్ళిపోతున్నాం. నిన్న వచ్చినాం వీడికైతే. ఇప్పుడు ప్లాస్టిక్ గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు అయితే స్టేడియంకి అయితే వేసుకోబోతున్నాం. ఇక్కడ ఈ గింజలతో ఏమి తయారైతాయి అంటే మనకు సిమెంట్ బస్తాలు ఉంటాయి కదా, బస్తాలు అయితే తయారైతాయి అంట. లోడ్ కోసం అయితే ఆగినాం. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. ఇక్కడైతే రమ్మన్నారంటే లొకేషన్ పెట్టుకుని అయితే బయలుదేరాలి. మన వీడియో అయితే చూసినట్లయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే సపోర్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ ఎండలకైతే కళ్ళు మొత్తం మసకలు అవుతున్నాయి, మొత్తం ఎండలు కొడుతున్నాయి, దబాంచి కొడుతున్నాయి. మాకు బండ్లు ఉంటే మొత్తం చెట్లు అయితే తడిచిపోతున్నాయి. ఇలాంటి పొజిషన్ ఇంకా రాను రాను చాలా ఉన్నాయండి ఎండలు అయితే. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. ఇప్పుడైతే గుట్ట దిగి బస్ స్టాప్ నుంచి అట్లా బయలుదేరాలి. ఓకే ఫ్రెండ్స్, నేను అటు పోయినాక పొజిషన్ ఎట్లుందో నేను చూపిస్తా తప్పకుండా. మొత్తానికి అయితే కంపెనీ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ అది ఎదురుగా ఉంది అదే కంపెనీ, మనకు ప్లాస్టిక్ గింజలు ఉన్నాయి కదా అదే కంపెనీ. ఇక్కడ బండి అయితే ఇక్కడ సైడ్కి అయితే పెట్టేసుకున్నాం. ఈ డీజిల్ అండ్ లోడ్కి అయితే వచ్చేసినాయి. మొత్తం గల్లీలు ఉంది. ఇటు చూస్తే కారు ఉంది, అటు చూసినా డీసీఎం ఉంది. మొత్తం ఆనుకొని ఉంది మన బండికి. మొత్తానికి అయితే ఆ బండికి ఎదురుగా కంపెనీకి ఎదురుగానే పెట్టినాడు బండి అయితే. మనకు లోడ్ ఎప్పుడైతే ఏమో తెలియదు. ఈ కంపెనీ వచ్చి మొత్తానికి అయితే లోడ్ అయితే అవుతుంది. మనకు క్యాబిన్ కన్నా హైట్ వచ్చింది బస్తాలు అయితే. ఆ డీసీఎం అయితే క్రాసింగ్ చేస్తారు మన బండి అయితే. ఇంకా అక్కడ ఇంకో డీసీఎం ఉంది, అక్కడ వైట్గా ఉంది కదా, ఆ డీసీఎం అయితే అక్కడ కంపెనీ కాడ అయితే వేసుకొచ్చినాయి అంట. మన బండిలో క్రాసింగ్ అయితే చేస్తారు దగ్గర పెట్టుకుని అయితే. మనకు ఇంతకుముందు మొత్తం బాడీ మొత్తం ఊకినాం. ఊకి మళ్ళీ సిమెంట్ సిమెంట్ ఉండొద్దంట, కంపెనీలో తీసుకోరంట అక్కడ. అందుకే కింద ఏమో బస్తాలు పరిశీరాలు కంపెనీలో తెచ్చి మనకు పట్ట ఒకటే ఉంది కదా, అందుకే ప్లాన్ చేసిర్రు. మనకు సేమ్ బస్తాల హైట్ వచ్చింది. ఖాళీ బస్సెస్ బస్కపోతాం కదా, సేమ్ అదే హైటు. ఇక్కడ క్యాబిన్ మీద అయితే ఉందా. చాలా మంది ఉన్నారు, చాలా ఫాస్ట్ చేస్తారు లోడింగ్ అయితే. కానీ రెండు బండ్లే కానీ అది సగం అయిపోయింది బండి, మాకు ఇంకా హైట్ వేస్తున్నారు. ఇక్కడ ఎక్కడ అంటే లోడింగ్ అయితే సూరారం ఉంది కదా అటు సైడే. ఎన్ని టన్నులు అంటే ఎక్కి టన్నుసా మనకు అయింది రాదు, అందుకే చెప్తున్నా. పైన మూడు లైన్లు అయితే వచ్చింది క్యాబిన్ పైన అయితే. ఇక ఇక్కడ ఇంత దూరం అయిపోయిందంటే మళ్ళీ కింద వేసుకొని వస్తారు ఇక్కడ అయితే. బిర్లా సిమెంట్ ఉంది కదా స్టేట్ కర్ణాటక సైడు, అటు సైడ్ అంటే అన్లోడింగ్ అయితే ఇది.
ఇప్పుడైతే ఒక బండి అయితే అయిపోయింది. ఇంకో డీసీఎం అయితే తెస్తాను మీరు, అక్కడ ఉంది కదా, ఇటు సైడ్ అయితే తెస్తాను మీరు. ఇక్కడ మొత్తం కంప చెట్లు ఉన్నాయి, మొత్తం అడ్డం వస్తున్నాయి వీడియో తీస్తుంటే. ఇంతసేపు ఏమి ఎండ కొట్టలే, ఇప్పుడైతే ఎండ కొడుతుంది మళ్ళీ. ఇంకా బండి అయితే ఇంకా రాలేదు, వీళ్ళైతే రెస్ట్ తీసుకుంటారు. ఇప్పుడు వస్తుంది డీసీఎం అయితే. ఆ డోర్ తీసుకొని అయితే రావాలి, ఎందుకంటే మళ్ళీ దగ్గరికి వచ్చిన డోర్ తీయరాదు. అందుకే డోర్ తీసి మళ్ళీ బండి పెడతారు ఇక. మళ్ళీ అయితే స్టార్ట్ చేసారు. అయిపోయినాక అయితే ఒకసారి వీడియో అయితే చేస్తాం మళ్ళీ. ఓకేనా ఫ్రెండ్స్? ఒక్క బాటిల్ కోసం ఇద్దరు అయితే కొట్టుకుంటారు ఇంతమంది వాటర్ కోసం. ఈయనైతే అస్సాం అంట వీళ్ళందరిది, ఈయనది వెస్ట్ బెంగాల్ అంట. మాకు కొంచెం కూడా వస్తలేదు తెలుగు అయితే వీళ్ళకు. మ్యారేజ్ అయితే అయిపోయింది అన్నకైతే, బ్రోకి. అస్సాం, వెస్ట్ బెంగాల్. ఒకసారైనా పోవాలి అక్కడికి మనం, పోయి అక్కడ లొకేషన్స్ అన్నీ కవర్ చేయాలి తప్పకుండా. మబ్బు ఉంది, వర్షం వస్తట్టుంది. ఈ బస్తాలు తడిస్తే అక్కడ కంపెనీలు అయితే తీసుకోరంట మళ్ళీ. ఈ తడవద్దంట, ఏమంటవద్దంట బస్తాలకు సిమెంట్ ఇట్లా. అందుకే మబ్బు మొత్తం వచ్చేసింది. పట్టగట్టియాలి మళ్ళీ వీళ్ళతోనైతే మేము. అయితే మన వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసిండు, వీడియో అయితే చూస్తుండు. ఇప్పుడైతే వీళ్ళకి రాదు కానీ అట్లా చూస్తారు. ఛానల్ నేమ్ అడిగిండు, కొట్టి చూపించిన, చూస్తుండు మన వీడియో అయితే తప్పకుండా. వీళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేపిస్తారంట, మీరు కూడా చేయండి చూసేటోళ్ళు అయితే. మీకు ఇక్కడ రాజస్థాన్ అందరూ వేరే వేరే దేశాలలో చేస్తారు మన సబ్స్క్రైబర్లు అయితే, మన తెలంగాణలో అయితే చేస్తలేరు. జర దయచేసి చేయండి. మన వీడియో ఇంకా చూస్తున్నాం అన్నం అయితే. ఇక వీడియో చూసి ఇక్కడ బస్తా అయితే సదురుతుంది మళ్ళా. ఇలానే ఒక తమ్నెల్ మీద వేయాలి ఇలా ఫొటోస్ అన్నీ. ఒక సెల్ఫీ కూడా తీసుకునే లేదు. తాడైతే కట్టిస్తున్నాం. పైన ఏదో ఒక్కసారి అయితే వేసుకోవాలంట, లేకుంటే బస్తాలు జారి కింద పడతాయంట. అందుకే ఫస్ట్ అయితే వేస్తున్నాం. మళ్ళీ వేసినాక మళ్ళీ తాడుపులు వేసి మళ్ళీ తాడేస్తాం. ఏదో గుంజుతుంది పాపం తాడైతే. ఇదే ఐడియా. ఎందుకంటే బస్తాలు అక్కడ మన తాండూరు సైడ్ మొత్తం ఉంటుంది రోడ్డు, డౌన్ డౌన్ సెక్షన్ ఉంటుంది మొత్తం, అంటే వంపులు దింపులు ఉంటుంది. ఒకటి మిస్ అయినా మొత్తం కింద పడతాయి బస్తాలన్నీ. అందుకే ఇట్లా చేపిస్తున్నాం.
పట్ట అయితే వేసినాం, మళ్ళా పట్ట వేసి ఇంకా తాడైతే కడుతున్నాం. బొమ్మ మూలు ఉంటాయి కదా, బొమ్మ మూలు వేసి కట్టి గుంజాలి. గుంజుతూనే ఉంటాయి బస్తాలు, లేదంటే జారి కింద పడతాయంట. బస్తాలు మళ్ళీ చినుగుతున్నాయి, ఎట్లా చేయాలో ఏమో. ఆడికి పోయినాక చూసుకుందాం ఎట్లున్నదో పొజిషన్. మళ్ళీ బట్టి పీటంలో తెలుస్తుంది కదా మనకు కూడా. ఇలా అయితే ఇద్దరు ఊర్రు, అందుకే ఇంకా ఇద్దరిని పిసుకురమ్మన్నాం, ఇంకా ఆపినాం మళ్ళా. చూద్దాం ఎట్లా చేద్దాం. మొత్తానికి అయితే మన లోడ్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ షాపూర్ సిగ్నల్ కాడ ఒకడు పోలీస్ ఆయన ఉంటాడు, మనకు ట్రాఫిక్ పోలీసు. ఇప్పుడు మనకు నో ఎంట్రీ కదా, అక్కడ పోలీసు ఉన్నాడు అని చూస్తానికైతే ఆటో ఎక్కి అయితే వెళ్ళిపోతున్నా. అటు చూసి మనకు మా బాబు ఫోన్ చేస్తే లారీ వేసుకొని వస్తాడు. ఆయన ఉంటే మనకు నైట్ అవుతుంది, నైట్ 11 తర్వాతనే పోవుడు అయితే. ఇప్పుడు చూద్దాం అని ఒక చిన్న ఆటో ఎక్కి అయితే ఎక్కి వెళ్తున్నా. ఈ పక్కనే ఉంటుంది మనకు షాపూర్ సిగ్నల్ అయితే. అయితే బయలుదేరినాం. ఇప్పుడు టైం వచ్చి అయితే 1 అవుతుంది. ఇంతసేపు అయితే నో ఎంట్రీ. ఈ నుంచి చింతల నుంచి ఇక్కడ సుధార్ నుంచి ఇక్కడ మనకు ఐడిపిఎల్ నుంచి జైరోటోకి వెళ్తా. జైరోటో నుంచి మియాపూర్, మియాపూర్ నుంచి చక్కగా గచ్చిబౌలి నుంచి పటాన్చెరు మన అప్పగాడికి వెళ్తాం. ఇది పొజిషన్ అయితే. ఇప్పుడు పోయి గుట్ట పోయి నుంచి మా బావని ఎక్కించుకొని అయితే బయలుదేరుతా. బండి ఎట్లా అంటే నిమ్మలంగా పోవాలి, లేకపోతే కథే ఉంటుంది ఇక్కడ. ఇక మొత్తానికి అయితే మన బండి అయితే అన్లోడ్ అవుతుంది. ఈ ప్లాస్టిక్ గింజలు ఇక్కడ చూపిస్తే చూడండి. ఇవి మనకు ఎట్లున్నాయి అంటే మనం యూరియా వెళ్తాం కదా, యూరియా గింజలు లెక్క ఉన్నాయి. నేనైతే ఫస్ట్ అయ్యా అనుకున్నా, కాదు అది చూసి ప్లాస్టిక్ గింజలు. ఇప్పుడైతే మిషన్లు అయితే పోసి అక్కడ మనకు బస్తాలు దారాలు తయారవుతాయి, దారాలు తయారై బస్తాలు అయితే తయారవుతాయి. మన బండి వచ్చేసి మొత్తానికి అయితే అన్లోడ్ అయితే సగం కన్నా ఎక్కువైనా అయిపోయింది. తొందర తొందర దింపుతారు అన్న వాళ్ళు అయితే. ఆడుకుంటా పాడుకుంటూ దింపుతారు, మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ దింపుతారు బస్తాలు. మంచిగా ఇట్లా చేసుకుంటే మనకు కూడా పని చేసినట్టు కూడా అనిపించదు. ఇక తాడు పట్ట మడత వేసుకుని అయితే పైన అయితే వేసుకున్నాం. అక్కడ కనపడేది అయితే మనకు అక్కడ కనపడాల్సిన కంపెనీ అయితే అదైతే బిర్లా సిమెంట్ కంపెనీ. అది బిర్లా అంటారు కదా సిమెంట్ కంపెనీ. పక్కనే మనకు అన్లోడ్ అవుతుంది ఇక్కడ.
ఇది మొత్తం కర్ణాటక ఏరియా. ఇక బయటికి పోయి టిఫిన్ అయితే చేయాలి. ఇక్కడ మేమైతే రైస్ కూడా ఏమి వండుకోలేదు. ఇక మా బండి కూడా తొందరగా అన్లోడ్ అయింది కదా, ఇక కంపెనీ కాడ పోయి వండుకుందాం చూస్తున్నాం. అయ్యో, రెండు బత్తలు ఎత్తుకుపోయి అన్న అయితే ఆడ కింద పడేసిండు. అయితే అన్లోడ్ చేసుకొని కాడ నుంచి అయితే బయలుదేరినాం. ఇక మనం అక్కడ కనపడేది అయితే భారత్ సిమెంట్ కంపెనీ. ఇప్పుడు వచ్చేసి అయితే మనం పెన్నా సిమెంట్ కంపెనీకి అయితే వెళ్తున్నాం. సో భారత్ సిమెంట్ కంపెనీ కాంచి వెళ్తాం మనం అయితే. ఈ రోడ్ అయితే మనకు స్టేడియం కాంచి అయితే అటు షార్ట్ కట్ రోడ్, మంచిగా ఉంది రోడ్ అయితే. ఇక మనకైతే ఈ నుంచి అయితే 50 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది కంపెనీ అయితే. ఇక చిన్నగా వెళ్ళి అక్కడ లోడ్ చేసుకోవాలి మనం అయితే. ఇక అయితే లొకేషన్ పెట్టుకుంటూ చూసుకుంటూ అయితే పోతున్నాయి ఇక. భారత్ సిమెంట్ దాటంగానే మనకు ఇక్కడ పెద్ద లారీ అయితే చెట్టు గుద్ది యాక్సిడెంట్ అయింది. ట్యాంకర్ అయితే చెట్టు గుద్ది పాపం అన్న నిద్ర వచ్చిందేమో తెలియదు, అయితే చెట్టు కింద దిగింది. అల్లంచి సిమెంట్ అయితే ఈ ట్యాంకర్ అయితే ఎక్కిస్తారు ఇక. నేను దిగి చూద్దాం, చూపిద్దాం అంటే నాకు టైం లేదు. అక్కడ మనకు పోయి తొందరగా లోడ్ వేసుకొని అక్కడ స్నానం ఇట్లా చేయాలి. అందుకే తొందర తొందరగా అయితే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు లోడింగ్కి అయితే.
స్టేడియంలో అన్లోడ్ చేసుకుని అయితే మన పెన్నా సిమెంట్కి అయితే వచ్చినాం. ఇది పెన్నా లోడింగ్ అయితే అవుతుంది. లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది మనకైతే. ఇది అన్లోడ్ వచ్చేసి అయితే మనకు మియాపూర్ గోదాంలో అన్లోడ్ అవుతుంది. మనకి ఇలా అక్కడ అయితే అంబుజా సిమెంట్ అయితే లోడ్ అవుతుంది. వేరే బండ్లు అయితే ఇలా అంబుజా, ఏసీసీ, పెన్నా మూడు సిమెంట్లు అయితే రన్ అవుతున్నాయి. ఈయన బండి కూడా అక్కడ మియాపూర్ గోదామేనంట. పట్ట అయితే వేస్తున్న, వర్షం అయితే స్టార్ట్ అవుతుంది మళ్ళా. చల్లగా ఉంది వాతావరణం. టాటా బండి మన పోవడం కన్నా ఓళ్ళు ముందు పోతే అలా బండి అన్లోడ్ అవుతుంది. అది పొజిషను. లోడింగ్ వేసుకొని పట్ట కట్టుకుని అయితే వెళ్ళిపోవాలి ఇక. వర్షం కూడా స్టార్ట్ అవుతట్టుంది ఇక మన లోడ్ అయ్యేసరికి. వీడియో ఇప్పటికైతే చాలా లాంగ్ అయితే అయిపోయింది. నేను ఇక్కడ తాండూరులో సిమెంట్ ఫ్యాక్టరీలలో అన్ని కంపెనీలు అయితే తిరిగినాం. ఒక రెండు కంపెనీలు అయితే మైనస్ అవుతున్నాయి. ఒకటి భారత్ సిమెంట్, ఒకటి మనకు సిరిసిఐ సిమెంట్ అయితే తిరిగితే మొత్తం తాండూరులో సిమెంట్ ఫ్యాక్టరీ మొత్తం కంప్లీట్ చేసినట్టు మేమైతే. ఇక ఇక్కడ మన కోదాడ సైడ్ అయితే మనకు సాగర్ సిమెంట్, మా సిమెంట్, అంజని, ఇంకా పెన్నా సిమెంట్ ఉంది కదా దామచర్ల, అది కూడా తిరిగినాం. ఇంకా అన్నీ తిరగాలని నా ఆశ. మన వీడియో అయితే ఇంతలో అయితే కంప్లీట్ చేసేద్దాం. మన వీడియో అయితే చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన వీడియో మన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే చాలా బాగుంటుంది మనకు. చాలా మన ఫ్రెండ్స్ కూడా మన వీడియో చూసి చాలా ఫుల్ హ్యాపీ అవుతారు, హ్యాపీగా అవుతారు. అందుకే తొందరలో అయితే మీకు చిన్న సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా అయితే. Bye friends.